బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సోదరులారా, సోదరీమణులారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభువ సర్వేశ్వరుడు అందరిపై కూడా శుభాలను శాంతిని కురిపించును కాక. మీతో రెండు నిమిషాలు కార్యక్రమానికి స్వాగతము. ఖురాన్ యొక్క సందేశాన్ని మనం ప్రతిరోజు కూడా ఒక్కొక్క వాక్యాన్ని, దాని యొక్క విశ్లేషణను, వివరణను తెలుసుకుంటూ ఉన్నాము. దివ్య ఖురాన్ తేట తెలుగు మరి భాషలో మనకు లభిస్తుంది. చక్కటి అనువాదం, గ్రాంధికమైనటువంటి అనువా అనువాదం కాదు. ఏ విధంగా అయితే మనము వ్యవహారిక భాషలో మనం ఏ విధంగా అయితే మాట్లాడుకుంటున్నామో అటువంటి భాషలోనే ఖురాన్ యొక్క అనువాదం కూడా జరిగింది. తెలుగు ఇస్లామిక్ పబ్లికేషన్స్ వాళ్ళు ప్రింట్ చేసినటువంటి దివ్య ఖురాన్ అనే గ్రంథం ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి, నేను మీకు కాపీ పంపిస్తాను. ఈ రోజున కూడా ఒక చక్కటి వాక్యాన్ని తొంభై నాలుగో అధ్యాయము ఐదు ఆరు వాక్యాల్లో ఒక చక్కటి విషయం తెలియజేస్తున్నాడు. ఎందుకంటే మనిషి ఇక్కడ కష్టాల కడలను ఈదుతూ ఉంటాడు. కష్టం లేనటువంటి, కష్టాలు లేనటువంటి, కడగం లేనటువంటి, బాధలు లేనటువంటి జీవి ఎవరు కూడా ఉండరు. మానవులే కాదు, జీ ఇతర జీవులకు కూడా ఆ కష్టాలు అనేవి ఉంటాయి. అయితే దైవం ఇక్కడ ఒక భరోసాను ఇస్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ ఈ జన్మే, ఈ పుట్టుకే మనిషి అల్లజి ఖలకల్ మౌత వల్ హయాత లి యబులువకుం అయ్యుకుం అహసను అమల అంటాడు. నేను ఇక్కడ ఈ చావు పుట్టుకలు, ఈ జీవితాన్ని నేను ఎందుకు సృష్టించాను అంటే మీలో మంచి పనులు ఎవరు చేస్తారో పరి పరిశీలించడం కోసము, పరీక్ష పరీక్షించడం కోసం అంటున్నాడు. కాబట్టి ఇక్కడ మన జీవితమే పరీక్షా నిలయము. కాబట్టి ఇక్కడ మనము పరీక్ష అనుభవిస్తాము, ఫలితాన్ని మనము పరలోకంలో మనము దాన్ని పొందుతాము. దైవం ఇక్కడ తెలియజేసే విషయం ఏమిటంటే, నిశ్చయంగా కష్టాలతో పాటు తప్పనిసరిగా మరి సుఖాలు కూడా ఉంటాయి, ఇందులో ఏమాత్రం కూడా సందేహం లేదు అంటాడు. కష్టాలు కదిలే మేఘాలు లాంటివి, ఒకే చోట నిలబడవు. కొన్ని రోజుల తర్వాత తప్పనిసరిగా మరి ఆ కష్టాలు అనేవి తప్పనిసరిగా పోవాల్సిందే. కాబట్టి ఏ విధంగా అయితే చీకటి పడగానే మళ్ళా వెలుగు ఏ విధంగా అయితే వస్తుందో, ఒక ఆశావాది చీకటిని చూస్తూ మరుసటి రోజు వచ్చే వెలుగు కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. నిరాశావాది ఆ వెలుగు ఎక్కడ పోతుందో అని చెప్పేసి, చీకటి వచ్చేస్తుంది కదా అని చెప్పేసి అతను చీకటిని ఎదురు చూస్తూ బాధపడుతూ ఉంటాడు. కాబట్టి మనము మనిషి ఆశాజీవి, గోరంత ఆశ కొండంత వెలుగు అని చెప్పేసి మనకు కవి చెప్పడం జరిగింది. కాబట్టి మహాశిర, దైవం ఇక్కడ భరోసా ఇచ్చే విషయం ఏంటంటే కష్టాలు ఎల్లకాలం ఉండవు, తప్పనిసరిగా సుఖాలు అనేవి ఉంటాయి. ఏమాత్రం కూడా ఇందులో సందేహం లేదు. దైవము దైవాన్ని ఎప్పుడైతే మీరు విశ్వసిస్తారో తప్పనిసరిగా ఆయన కష్టాల నుండి గట్టెక్క మనోస్థైర్యాన్ని కూడా ప్రసాదిస్తాడు, సహనాన్ని ప్రసాదిస్తాడు. రకరకాల మార్గాల ద్వారా ఆయన కష్టాలను గట్టెక్కే మార్గం కూడా ఆయన చూపుతాడు. కాబట్టి మనం కష్టాలకు వెరవకూడదు, సహనంతో దాన్ని ఎదుర్కోవడానికి ప్రయత్నం చేయాలి. వాకిరుద్దా.